ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందుగా మిర్చి, కొత్తిమీర, ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎగ్ కలిపి పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించి పెంక పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక బాగా కాగినాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ వేసేయాలి. ఎగ్ వేయాలి. మంచిగా ఆయిల్ కాగితే అట్లా మంచిగా గుడ్డు పొంగుతుంది, ఆమ్లెట్ లాగా వస్తుంది. దీనిని బాగా మిక్స్ చేయాలి. ఈ ఎగ్గుని మంచిగా మిక్స్ చేయాలి. ఇలా ఇలా ఫ్రై లాగా చేయాలి. బాగా ఫ్రై లాగా చేయాలి. కొద్దిగా రెడ్ కలర్ అయ్యిందాక ఫ్రై రెడ్గా అయ్యిందాక చేయాలి. ఎగ్ కొంచెం రెడ్గా అయినాక లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఆ సాల్ట్ని ఉప్పు కరిగేదాకా కొద్దిగా మళ్ళీ మిక్స్ చేయాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో అల్లం వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేయాలి. ఇక ముందుగా రైస్ వండి పెట్టుకున్న రైస్ ఇందులో వేసుకోవాలి. ఇగో ఎగ్ రైస్ మిక్స్ అయ్యేలాగా కలపాలి. బాగా కలపాలి. ఇగో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవి ఫస్ట్ ఆయిల్లోనే వేయాలి. నేను మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నా, ఏం ప్రాబ్లం లేదు, ఎప్పుడు వేసుకున్నా. ముందుగా మీరైతే ఆయిల్ వేయండి. తర్వాత ధనియా పౌడర్ వేసిన. సో కారం తగినంత కారం, గరం మసాలా, లవంగా, ఇలాచి, సాజీరా అన్నీ మిక్స్ పౌడర్, ఓ సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఓ sauce, green chilli sauce, soya sauce అండి. మన దగ్గర ఉంటే గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఇది ఒకటే వేసినాను, సోయా ఒకటే వేసిన. కలుపుకో మంచి మిక్స్ చేసుకోవాలి. అన్ని మసాలాలన్నీ కలిసేలాగా రైస్లో బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలపాలి. ఇగో బాగా మిక్స్ అయినాక లెమన్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న లెమన్ రసం వేసుకోవాలి. లెమన్ రసం సరిపోయినంత 1 లేదా 2 నిమ్మకాయలు వేసుకోవాలి. కట్ చేసి మంచిగా పిండుకోవాలి. తర్వాత ఇగో ముందుగా కట్ చేసి పెట్టుకొని కడిగి మంచిగా ఫ్రెష్గా కడిగిన కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర పుదీనా ఉంటేనే టేస్ట్ వస్తుంది మంచిగా. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, ఇంతటితోటి అయిపోతుంది. కొద్దిగా గరం చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా అయిపోయింది, ప్లేట్లోకి తీసుకొని తినుడే.